Good morning. This is Nalini, social scientist and psychologist. ఈరోజు Light up your Life టాపిక్లో చావు అనేది సమస్యలకు పరిష్కారం కాదు అనే దాని గురించి మాట్లాడుకుందాం. చాలామంది ఏదైనా సమస్య వచ్చినప్పుడు బ్రతకడం ఎందుకు, చనిపోవడమే మంచిది అన్న ఆలోచనతో ఉంటారు. అంటే మరణం అనేది కొన్ని కొన్ని ఆటోమేటిక్గా వస్తే తప్పులేదు. అంటే కొందరికి వయసు పైబడినప్పుడు, ఏదైనా అనారోగ్యంతో తట్టుకోలేనప్పుడు చనిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అలా అని అందరూ శాశ్వతంగా ఉంటారు అని అనడానికి లేదు. మనకంటూ కొంతవరకు లైఫ్ స్పాన్లు ఉన్నాయి. అంటే జీవితకాలం దాదాపుగా ఎన్నేళ్ళు అనని రకరకాలుగా ఉంటూ ఆలోచన ఉండొచ్చు. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత పరిస్థితిని బట్టి కూడా సంభవించే అవకాశాలు ఉన్నాయి. కొందరు పిల్లల వయసులోనే ఫుడ్ తినకపోతే పేరెంట్స్ ప్రెషర్ పెట్టి ఫుడ్ తినిపిస్తూ ఉంటారు. అంటే ఆరోగ్యంగా ఉండాలి అనని. కొద్ది రోజులు ఆహారం తీసుకోకపోతే కూడా అది కూడా నీరసించిపోయి ఏ పని చేయలేక ఒక్కొక్కసారి చావుకు కూడా దారి తీయొచ్చు. అందుకే ఆహారం తీసుకోవాలి టైంకి, ఏజ్ వచ్చినప్పుడు ఏదన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు మెడిసిన్స్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనిషి మనుగడతో ఉండడానికే ప్రయత్నాలు. కొంతమంది జీవితంలో ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు వాటి బాధలను తట్టుకోలేక ఏం చేయాలి ఏం చేయాలనే ఆలోచనతో ఉంటారు. కానీ అలాంటప్పుడు కొందరు ఏదో ఆత్మహత్య తెచ్చిపెట్టుకొని చేసుకోవాలి, ఇంతకంటే పరిష్కారం లేదు అనుకోవడమే చాలా పెద్ద తప్పు. ఈ బాధ నుంచి ఆలోచిస్తూ కూడా కొందరు డిప్రెషను, యాంగ్జైటీతో ఉంటారు. ఇవి సివియర్గా అయితే కూడా అనారోగ్యం కలిగే పరిస్థితులు ఉన్నాయి. అలాంటప్పుడు మెడికల్ కేర్ అవసరం. అవసరమైనప్పుడు పక్క వాళ్ళతో చర్చించుకోవడంలో తప్పు లేదు. అంతేగాని చనిపోవడం మార్గం అనుకోవడమే మహా తప్పు. కొన్ని యాక్సిడెంటల్ డెత్స్ కావచ్చు, వీటన్నిటి గురించి మనం అనుకోవడం లేదు. కొంతమంది ఆత్మహత్య పరిష్కారము ప్రతి సమస్యకి అనుకోవడమే చాలా తప్పు. అలాంటి ఆలోచనలు కలగకూడదు. కలిగినా కూడా మనం నేరం చేసిన వాళ్ళం అవుతాం. ఎంతో కష్టపడితే తప్ప ప్రతి వ్యక్తి పెరగడానికి కానీ, అటు మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఇవన్నీ కూడా కుటుంబము ముఖ్యమైనది. అలాగే వాళ్ళ చుట్టూ ఉన్న వాతావరణం కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాంటప్పుడు ఈ బాధని వాళ్ళలోనే దాచుకోవడం కూడా తప్పు. అవసరమైనప్పుడు ఎలా దాన్ని పరిష్కరించుకుంటే మంచిది. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి, నాకొక్కరికే కాదు అన్న ఆలోచనతో పరిష్కారానికి ఏ విధంగా ముందుకు పోవాలి అనే ఆలోచన తెచ్చుకోవడమే మెరుగైన పద్ధతి. అంతేగాని చావు కోరుకోవడము, చనిపోవాలి అని నిర్ణయించుకోవడమే వీళ్ళకై వీళ్ళే ఏదో ఒక పద్ధతి చూస్ చేసుకోవడం మహా తప్పనమాట. డెత్ అనగానే, సూయిసైడ్ అనగానే ఆ వర్డ్ స్పెల్లింగ్తో చూస్తే డి అనగానే ఇదొక డేంజరస్ థాట్ అనమాట, ప్రమాదకరమైన ఆలోచన. ఈ అనగానే ఎమోషన్ ఇన్ డెసిషన్ మేకింగ్. కొన్ని కొన్ని ఆవేశంతో, అగ్రెసివ్ యాటిట్యూడ్తో నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు కొంతవరకు కామ్ అయిపోయి దాని గురించి ఆలోచించాలి. అవసరమైతే కొంత సమయం 1 to 10 లెక్క పెట్టుకోవాలి. అలాగే 10 to 1 back లెక్క పెట్టుకొని కొంచెం స్థిమిత పడితే ఆ ఆవేశం నుంచి తగ్గుతుంది. అలాగే ఏ అనగానే అవాయిడ్ నెగటివ్ థాట్. ప్రతిదీ నేను చేయలేను, I'm unfit అనే పదమే తీసేయాలి. ముందు మీ వాళ్ళ మీద వాళ్ళ నమ్మకం కలిగించుకోవాలి. నేను చేయగలను, నేను కొంచెం ముందు కష్టపడితే, వేరే పద్ధతిలో ముందుకెళ్తే I can get success అనే పదంతో ఆలోచించాలి. అప్పుడే వాళ్ళకున్న యాంగ్జైటీ సిమ్టమ్స్ని, ఏదైనా డిప్రెసివ్ థాట్లోంచి బయటపడగలరు. ఆ ట్రస్ట్ అనేది వాళ్ళని కాన్ఫిడెన్స్ని డెవలప్ చేస్తుంది. కొత్త ఆలోచనలు కలిగి మంచి మార్గాన్ని వెతుక్కొని చనిపోవాలి అన్న ఆలోచనలోంచి బయటపడే శక్తినిస్తుంది. అలాగే టీ అనగానే ఈ ట్రాజిక్ ఇన్సిడెంట్ అనమాట. ఏదైనా విషాదకరమైంది వాళ్ళ జీవితంలో ముందుకు పోలేక సతమతమవుతూ నష్టం కలిగిస్తుంది అన్న ఆలోచనలోంచి అలాంటి ప్రమాదకరమైన ఆలోచనని తీసేందుకు అవసరమైతే వాళ్ళకిష్టమైన హాబీస్ మీద కొంచెం టైం స్పెండ్ చేస్తే మనసు కూల్ అయిపోయి క్రొత్త ఆలోచనలకి తావిస్తుంది. అంతేగాని ఇలాంటి విషాదకరమైన పదాల్ని, బాధని ఆలోచిస్తూ ఉంటే అది మెరుగుపడే అవకాశమే ఉండదు. హెచ్ అనగానే హార్మింగ్ సెల్ఫ్. మనకు మనం హార్మ్ చేసుకోవడము అనేది మంచిది కాదు. ఒక జీవితము, ఒక పుట్టుక, ఒక కుటుంబము, ఒక తోబుట్టువులు, ఒక తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు, ప్రతి ఒక్కరూ కుటుంబ మనుగడకి చాలా అవసరం. ఏ వ్యక్తి బాధను కలుగు చేసినా అది కుటుంబం అంతా తరతరాలుగా బాధపడే అవకాశాలున్నాయి. అందుకని ఈ సూయిసైడల్ థాట్ వాళ్ళకై వాళ్ళే ఆలోచించుకొని ఇంకా ఏదీ మార్గం లేదు అనుకోవడము చాలా తప్పు. మనం బ్రతికుంటే ఏదైనా సాధించగలము అనే ఆలోచనతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మీకు ఇంకేదైనా డౌట్ అయితే నా వెబ్సైట్ అడ్రస్ http://nalinipellurupsychologist.com. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.